Tamilnadu రాష్ట్రంలో karur దగ్గర యాక్టివ్ టర్న్ పొలిటీషియన్ విజయ్ ఒక పొలిటికల్ ర్యాలీ ఒకటి ఏర్పాటు చేశాడు. ఈ సందర్భంగా మనం చూసాం, చాలా చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, నలభై ఒక్క మంది చనిపోయారు. ఈ సంఘటన ఉద్దేశించి మద్రాస్ హైకోర్టు విజయ్ కి చీవాట్లు పెట్టింది, కొన్ని సూటి ప్రశ్నలు కూడా వేసింది. కోర్టు ఏం కళ్ళు మూసుకుని కూర్చోలేదు. ఇక్కడ ఏం జరిగిందో లైవ్ లో ప్రపంచం మొత్తం చూసింది, కోర్టు కూడా చూసింది. అసలు అంతమంది ప్రజలు అక్కడ గ్యాదర్ అయింది ఎవరి కోసం? ఆ ర్యాలీ ఆర్గనైజ్ చేసింది ఎవరు? T V K party. So T V K party ఎవరిది? విజయ్ది. సో నీకు బాధ్యత లేదా? అక్కడ అంతమంది ప్రజలు చనిపోతే, అందులో చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఇంతమంది ప్రాణాలకి ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఏం యాక్షన్ తీసుకున్నావు నువ్వు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నావు తొక్కిసలాట జరగకుండా? కేవలం పోలీసులకి, రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, ఆర్గనైజ్ చేసినటువంటి ఆ ర్యాలీ ఆర్గనైజ్ చేసినటువంటి ఆ పొలిటికల్ పార్టీ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా. అండ్ విజువల్స్ లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది, కొన్ని బైక్లు అక్కడ ఒక ఒక ఒకరినొకరు ఒక బైక్ ఇంకో బైక్ ఢీకొట్టడము, తర్వాత ఆ క్లియర్ చేసేటువంటి ప్రయత్నంలో ఆ విజయ్ తాలూకా వాహనం కింద కూడా కొంతమంది పడిపోయారు. ఆ డ్రైవర్ చూశాడు, చూసినా ఎలాంటి ఆగకుండా వెళ్ళిపోయాడు. ఇంతమంది చనిపోతే కనీసం ఆగకుండా అక్కడి నుంచి పారిపోయాడు విజయ్, వానిష్డ్. కనీసం ఆ కుటుంబాలని ఓదార్చడమో, ఏం జరిగిందని కనుక్కోవడమో, హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పరిస్థితిని ఎంక్వైరీ చేసి వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం అందించడమో, ట్రీట్మెంట్ కావాల్సినటువంటి ఏదైనా ఒక సహాయం చేసావా? ఏం యాక్షన్ తీసుకున్నావు నువ్వు? ఒకటి, ఇన్సిడెంట్ జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నావు? ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అయినా ఎప్పుడో రెండు రోజుల తర్వాత వచ్చి ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులిపేసుకుంటావా నువ్వు? విజయ్, నీకు అసలు బాధ్యత లేదా? కోర్టు అయితే కళ్ళు మూసుకుని కూర్చోలేదు, దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం. అఫ్ కోర్స్ ఇందులో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు, అందుకనే తొక్కిసలాట జరిగిందని చెప్పి ఒక ఒక పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఉండొచ్చు అక్కడ, అది అది వేరే యాంగిల్. వాళ్ళు తప్పు చేస్తుంటే డెఫినెట్ గా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి, డెఫినెట్ గా తీసుకోవాలి. అందుకనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సీట్ ఏర్పాటు చేయండి, దీని మీద విచారణ జరగాలి, ఎవరైతే దోషులో కఠినంగా శిక్షించాలి. బట్ విజయ్కి మాత్రం, టీవీకే పార్టీకి మాత్రం బాధ్యత ఉంది. అసలు బాధ్యతారాహిత్యంగా ఏమాత్రం రిగ్రెట్ లేదు, పశ్చాత్తాపం లేదు. నా వలన, నా పార్టీ ఏర్పాటు చేసిన ర్యాలీ వల్ల ఇంతమంది చనిపోయారనేటువంటి అతను ఇచ్చిన స్టేట్మెంట్ లో కూడా నో కండోలెన్సెస్, నో అపాలజీ, క్షమాపణ చెప్పలేదు కుటుంబాలకి, ఏం సహాయం చేసావు ఆ కుటుంబాలకి అంటూ కోర్టు కడిగి పారేసింది విజయ్. పొలిటికల్ లీడర్ గా ఈ ఈ విధమైనటువంటి ఎంట్రీ అనేది అంతగా ఎందుకు బాగాలేదు, చాలా మందికి నచ్చలేదు. మీకేమనిపిస్తుందో కామెంట్స్ లో పెట్టండి.